Everyone, welcome back to my channel. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పండుగ అంటేనే ఉగాది పచ్చడి గుర్తొచ్చింది మనకి. అలానే మన ఛానల్లో కూడా ఉగాది పచ్చడి తయారు చేద్దామని ప్లాన్ చేసి ఉగాది పచ్చడి చేస్తున్నాను. ఈ ఉగాది పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కేవలం నాకు ఇవి మాత్రమే తెలుసు. మీకేమైనా ఎక్స్ట్రా తెలిస్తే నాకు కామెంట్స్ పెట్టండి. నా దగ్గర ఉన్న మ్యాంగో, పెప్పరు, చింతపండు, బెల్లం, వేపపూత మాత్రమే నేను వేస్తున్నాను. ఈ కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో వీడియో చూసేయండి. ముందుగా మ్యాంగోని కట్ చేసుకుందాం. ఈ మ్యాంగో చెట్టుకు వచ్చిన మ్యాంగో అండి, ఫ్రెష్ మ్యాంగో వాడుతున్నాను నేను. ఇలా పీల్ తీసేసి మ్యాంగోని స్లైసెస్ లాగా సన్నగా చాప్ చేసుకుందాం, మన తినటానికి కూడా ఈజీగా ఉండేలాగా. మ్యాంగో నేను వీడియోలో కట్ చేసినంతవరకే తీసుకోండి, మ్యాంగో మొత్తం తీసుకోవద్దు. ఈ కొంచెం అయితే సరిపోయిద్ది. వేపపూతని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాష్ చేసుకుందాం. మ్యాంగోస్లో వేసేసుకుందాం. మిరియాలు పౌడర్ చేసుకోవాలి. రాక్ సాల్ట్ వీడియోలు చూపించినంతవరకే తీసుకోండి, ఎక్స్ట్రా తీసుకోవద్దు. చింతపండు సూప్ని ఇలా పూర్తిగా నానిచ్చుకున్నాక ఇలా చేయడు పెట్టుకొని ఈ సూప్నంతా ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఈ చిన్న కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగరు ఈ ఉగాది చట్నీలోకి పూర్తిగా కలిసేలాగా ఈ బెల్లము, చింతపండు, మనం వేసుకున్న మిరియాల పౌడర్ మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బెల్లం సరిపోతే యాడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేసేవాళ్ళు కంగారు ఏం అవసరం లేదండి. మనము ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటే సరిపోతే కలుపుకుంటూ ఈ ఉగాది పచ్చడి రుచిగా తయారు చేసుకోవచ్చు.
ఉగాది పచ్చడి రెడీ అయిందండి. చక్కగా ఇలా చేసుకొని హ్యాపీగా ఉగాది రోజు ఎంజాయ్ చేయండి. ఉగాది పచ్చడి తయారీ విధానం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.